ఆ కామ్రేడ్ బస్తర్లో పేరు పొందిన నాయకుడు. పశ్చిమ బస్తర్ ప్రాంతం అంతా ఆయన గురించి మేము ఆ సందర్భంలో 30 ఏళ్ల కిందట కలిసినప్పుడు ఒక 15-20 రోజుల పాటు కలిసి ఉన్నాము ఒక సమావేశ సందర్భంగా. అయితే ఆ కామ్రేడ్ గురించి అప్పటికే చెప్పిన వాళ్ళు, అక్కడ ఆ కామ్రేడ్ని చాలా సన్నిహితంగా తెలిసిన వాళ్ళు, ఆయన అంటే మన ఈ పశ్చిమ బస్తర్ ప్రాంతంలో ప్రతి గ్రామంలో, ప్రతి ఇల్లు, ఇంటిలోని ప్రతి మనిషి, చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆయన చాలా బాగా తెలుసు. ఆయన ప్రతి ఒక్కరికి సంబంధించి వివరాలు కానీ, అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే ఒక మూడు తరాల మనుషుల గురించి ఏ గ్రామంలో ఏ ఇంటి గురించి చెప్పినా ఆ ఇంట్లోని మూడు తరాల గురించి కూడా చెప్పగలిగేటంత అంతటి సాన్నిహిత్యము, అంతటి ప్రజల్ని అంత గొప్పగా ఆర్గనైజ్ చేసిన వ్యక్తి కామ్రేడ్ పాక హనుమంత్. ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత కూడా ఆయన బస్తర్కు వెళ్ళకంటే ముందే ఛత్తీస్గఢ్లోని ఇతర పట్టణాల్లో, ఇంకా నాకు తెలిసి వేరే జార్ఖండ్లో కూడా ఒకసారి ఆయన్ని అక్కడికి పంపించారని, అంటే విప్లవోద్యమాన్ని నిర్మించడానికి పంపించాడని విన్నాను. అది ఎంతవరకు పూర్తిగా కరెక్టో తెలియదు కానీ, అయితే ఛత్తీస్గఢ్లో మాత్రం ఆయన పట్టణాల్లో కూడా ఆయన్ని ఆర్గనైజ్ చేయడానికి ఆయన్ని పంపించారు. ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు ముఖ్యంగా పశ్చిమ బస్తర్ ప్రాంతంలో ఆయన ఆర్గనైజర్గా, జిల్లా కమిటీ సభ్యుడిగా అక్కడ విప్లవోద్యమానికి నాయకత్వం వహించాడు. అట్లా అంచెలంచెలుగా ఆ కామ్రేడ్
అంతర్జాతీయ మనం యుద్ధాలు చూస్తున్నాం. Ukraine, Russia, Gaza, Palestine, Israel, పాలస్తీన్లో జరుగుతున్న ఎలాంటి యుద్ధాలు ఉన్నాయో అట్లాంటి టెక్నాలజీ తోటి ఇవాళ అక్కడ వారికి అండగా ఉన్న మావోయిస్టులను, ఆదివాసులను హతమారుస్తున్నారు. ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్లు. దానిలో భాగంగా మొన్న 25 డిసెంబర్న ఉదయం జరిగిన ఎన్కౌంటర్, పాక హనుమంతు ఎన్కౌంటర్ కూడా బూటకపు ఎన్కౌంటర్ అని మా లాంటి పౌర హక్కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న ఆదివాసీ సంఘాలు, అక్కడ ఉన్న అడ్వకేట్లు అందరూ చెప్తున్నారు. ఈ అన్ని ఎన్కౌంటర్లపై supreme court sitting judge న్యాయ విచారణ జరిపించాలని, ఈ కగార్ ఆపరేషన్ను నిలిపివేయాలని దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, మేధావులు అందరూ కోరుతున్న నేపథ్యంలో మావోయిస్టు పార్టీ కూడా మార్చు, ఏప్రిల్, మే కాలంలో శాంతి చర్చలకు మేము సిద్ధమని 6 నెలల కాలం వరకు కాల్పుల విరమణని ప్రకటించిండ్రు. శాంతి చర్చల ప్రక్రియ మొదలవుతున్న క్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం, మరీ ముఖ్యంగా అమిత్ షా, మోడీలు, మేము మార్చి 31, 2026 లోపట మావోయిస్ట్ రహిత దేశంగా చేస్తాం, నక్సలిజం లేకుండా చేస్తాం, కూకటి వేళ్ళతో నిర్మూలిస్తామని చెప్పేసి ఒక కుట్రపూరితంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ఒక ప్రభుత్వం వాళ్ళు ఇవాళ ఆ కగార్ ఆపరేషన్ను అదేవిధంగా కొనసాగిస్తున్నారు. అంతర్జాతీయ సమాజం, అన్ని హక్కుల సంఘాలు కూడా, దేశంలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలు, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఈ రాష్ట్రంలో 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కూడా శాంతి చర్చలు జరపాలి, కగార్ ఆపరేషన్ నిలిపివేయాలన్నా కూడా వినకుండా ఆ ఆపరేషన్లో భాగంగానే మన గ్రామస్తుడైన, మన ఇక్కడ నుంచి 43 సంవత్సరాలుగా ఉద్యమంలోకి వెళ్ళిన పాక హనుమంతు కేంద్ర కమిటీ సభ్యుడు కూడా మొన్నటి బూటకపు ఎన్కౌంటర్లో మరణించిండు. ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మనం చూసినాం గత వారం సుప్రీంకోర్టు మన దేశానికి వాయవ్య ప్రాంతంలో ఉన్న ఆరావళి పర్వతాలు 100 మీటర్ల కంటే కింద ఉన్నాయన్ని మైనింగ్ చేసుకోవచ్చు అంటే అక్కడ ఉన్న ప్రజలు, ప్రజాస్వామికవాదులు, పర్యావరణవేత్తలు అందరూ కూడా తమ గొంతు విప్పి నిరసన తెలియజేస్తే, అన్ని పార్టీలు నిరసన చేస్తే వెంటనే కేంద్ర ప్రభుత్వం వెనుక తగ్గింది మైనింగ్ అని. ఇప్పుడు ఇక్కడ కూడా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో కూడా ఈ కగార్ ఆపరేషన్ జరగడానికి ప్రధానమైన కారణం అక్కడి వనరుల కోసమే ఈ టార్గెట్ను పెట్టి రాజ్యాంగం మీద ప్రమాణం చేసిన ప్రభుత్వం కార్పొరేట్లకు అనుకూలమైన విధానాల కోసం ఈ కగార్ ఆపరేషన్ నడుపుతుండ్రు. కాబట్టి మనమందరం గొంతు విప్పి ఈ బూటకపు ఎన్కౌంటర్లను నిలిపివేయాలని, కగార్ ఆపరేషన్ను నిలిపివేయాలని, ఇక్కడున్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ బూటకపు ఎన్కౌంటర్ల కగార్ ఆపరేషన్ కోసం నిలిపివేయాలని వాళ్ళు కూడా మాట్లాడిండ్రు. ఇప్పటికిప్పుడు ఈ ఆపరేషన్ నిలిపివేయాలంటే మన అందరి గొంతులు, మన అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు అన్ని గొంతులు బీజేపీ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తే తప్ప ఈ కగార్ ఆపరేషన్ నిలిపే పరిస్థితి లేదు. ఒకవైపు కగార్ ఆపరేషన్ అయిపోతుంది, ఇంకా ఉన్న 3 నెలలే అని చెప్పేసి అత్యంత కుట్రపూరితంగా అక్కడ వ్యవహరిస్తూ ఇప్పుడు ఉద్యమకారులని, నిజానికి ఉద్యమకారులతో పాటు వీటికి అండగా ఉన్న అన్ని హక్కుల సంఘాలు కావచ్చు, మిగతా వాళ్ళని కావచ్చు కూడా ఒకవైపుగా వాళ్ళందరినీ మాట్లాడే గొంతులను కూడా చేయకుండా ఒక కుట్రపూరితంగా గత వారం 21న గాదె ఇన్నయ్య, తెలంగాణ వాది మనందరికీ తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసిన వ్యక్తి, అట్లాగే భారత్ బచావోలో కూడా కీలకంగా పనిచేసిన ఒక ప్రజాస్వామికవాది, ఆయనను కూడా ఆ కట్ట రామచంద్రారెడ్డి అంత్యక్రియల సందర్భంగా మాట్లాడిండని ఒక ఎన్ఐఏ కేసు ద్వారా అరెస్ట్ చేసిండ్రు. ఇవన్నీ కూడా మన అందరి మీద ఒక నిర్బంధం ప్రయోగించే క్రమంలో జరుగుతుంది. కాబట్టి మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంతో పాటు బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీలు కూడా రేపు జరగబోయే 29 తారీఖు నాడు రేపు జరగబోయే అసెంబ్లీ శీతాకాల సమావేశాలలో ఈ కగార్ ఆపరేషన్ నిలిపివేయాలని, గాదె ఇన్నయ్యను విడుదల చేయించాలని, ఈ మావోయిస్ట్ పార్టీ తోటి శాంతి చర్చలు జరిపి అక్కడ ఉన్న ఆదివాసుల అటువంటి డిమాండ్ అయినటువంటి గ్రామ సభ తీర్మానం, పెసా చట్టం అమలు, ఫిఫ్త్ షెడ్యూల్ అమలు, వాళ్ళ జీవించే హక్కుల గురించి మాట్లాడాల్సిందిగా మనం అందరం ఇక్కడ ఉన్న మన ప్రజాప్రతినిధులను అందరినీ కూడా అడగాలని, వాళ్ళ వైపు వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి రేపు జరగబోయే శీతాకాల సమావేశంలో చేయాలని డిమాండ్ చేస్తున్నాం.